వీళ్ళిద్దరిలో బెస్ట్ ప్లేయర్ ఎవరు మీ దృష్టిలో? వీళ్ళిద్దరిలో ఒక్కళ్ళకే ట్రోఫీ వచ్చే అవకాశం ఉంటే, మిగతా వాళ్ళందరినీ తీసేయండి, ఓన్లీ వీళ్ళిద్దరికే ట్రోఫీ వచ్చే అవకాశం ఉంటే ఎవరికి వస్తుందని మీరు నమ్ముతారు? కళ్యాణ్, డీమన్ పవన్, ఈ రెండిట్లో ఒక్క కామెంట్ చేయండి. ఎందుకంటే డీమన్ పవన్ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మా నాన్న, పవన్ కళ్యాణ్ సోల్జర్ పవన్ కళ్యాణ్ యొక్క అమ్మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ కామెంట్స్ చూస్తారు. సో జనం ఎవరి వైపు ఉన్నారు వీళ్ళిద్దరిలో అనేది తేలిపోవాలి. సో టాప్ ఫైవ్ లోపు ఇద్దరిలో ఒకరిని బయటికి పంపించే ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది బిగ్ బాస్ కూడా. సో ఇద్దరిలో ఎవరికి ట్రోఫీని విన్ అయ్యేటువంటి అవకాశం ఉంది? మిగతా వాళ్ళు పక్కన పెట్టండి. మీ దృష్టిలో thanuja గెలవచ్చు, bharani గెలవచ్చు, ఇమాన్యుల్ గెలవచ్చు, ఇదంతా వేరే కథ. బట్ వీళ్ళిద్దరు మాత్రమే ఉంటే ఎవరికి ఎక్కువ మంది సపోర్టర్స్ ఉంటారో కామెంట్ చేయండి. రీసెంట్గా కూడా తన చిన్నప్పటి విషయాలు చెప్తూ, ఆ రోజు చిల్డ్రన్స్ డే, తన చిన్నప్పుడు ఫోటోని చూసుకుని చాలా ఎమోషనల్ అయ్యాడు కళ్యాణ్. అందరూ కూడా బాధపడ్డారు. వాళ్ళ అమ్మా నాన్న అంటే వాళ్ళ ఫాదర్ బిజినెస్లో ఒక పీక్ చూసి ఆ తర్వాత చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్ చేసినటువంటి దారుణ మోసాల వల్ల తను అట్టర్ ఫ్లాప్ అయిపోయి కనీసం ఇంట్లో ఇబ్బందికర పరిస్థితితో అతన్ని, అతని తమ్ముడినో లేదా ఇతను ఒక్కడినో నేరుగా చుట్టాలింటికి, అంటే మేనత్తింటికి, అంటే వాళ్ళ ఫాదర్ చెల్లెళ్ళ ఇంటికి పంపించేయడం, అక్కడే ఉండడం, నాన్న అమ్మ ఎందుకు రారు నా కోసం అని అతను బాధపడుతూ ఉండడం. నిజంగా అమ్మ నాన్నలు మన కోసం ఎంత చేస్తారు అనేది అది చూసినప్పుడు చాలా బాధేసింది. అంటే వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ఆ పిల్లోడు పడకూడదని చెప్పి అప్పటికి రెండో బాబు పుట్టలేదు అనుకుంటా, తీసుకెళ్ళి వాళ్ళ మేనత్త ఇంట్లో పెడితే అక్కడన్నా కనీసం వాడు తింటాడు, చదువుకుంటాడు అనే ఉద్దేశంతో వాళ్ళ పేరెంట్స్ అక్కడ పెట్టడం. అంటే పేరెంట్స్ ఎంతగా ఆలోచిస్తారు మన గురించి అనేది ఆ ఎపిసోడ్లో చాలా బాధేసింది. ఇమాన్యుల్ చెప్పింది కూడా మీకు గుర్తుంటే చాలా ఎమోషనల్ అనిపించింది. సో ఈ ఓవరాల్ సినారియోని కన్సిడర్ చేసుకుని అంతకుముందు కూడా ఒక ఒక టూ డేస్ బ్యాక్ కూడా ఫ్యామిలీ వీక్ అయితే నాకు వద్దనుకుంటున్నాను నేను అది ఇదని కూడా మాట్లాడాడు. దీనికి ఎక్కడ లింక్ పెట్టారంటే సోషల్ మీడియాలో జనాలు వాళ్ళ నాన్న తను సోల్జర్గా వెళ్ళమన్నప్పుడు ఇష్టం లేకుండా వెళ్ళాడని, వెళ్ళిన తర్వాత కొన్నాళ్ళు ఫోన్ చేసినా మాట్లాడేవాడు కాదని, సెలవుల మీద సోల్జర్గా వచ్చినా కూడా లీవ్ అప్పుడు తనతో పెద్దగా మాట్లాడేవాడు కాదని, మాట్లాడడానికి ఏముంది అనేవాడని, బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఎక్కువగా తిరుగుతూ ఉండేవాడని, ఇట్లా మాట్లాడేటువంటి వీడియోని రెండు కనెక్ట్ చేసి చూసారా ఫాదర్కి కొడుక్కి పడట్లేదు అందుకే రా అందుకే రావద్దు అంటున్నాడు ఫ్యామిలీ వీక్ అనేసి ప్రోపగండా చేశారు. కానీ అన్ని రకాల యాంగిల్స్ చూడాలి మనం. ఏ ఇష్యూ అయినా సరే, అది పొలిటికల్ అయినా, సినిమా అయినా, బిగ్ బాస్ అయినా, మీ ఇంట్లోదైనా, మా ఇంట్లోదైనా, ఏదైనా సరే అన్ని యాంగిల్స్ చూడాలి. అయితే కళ్యాణ్ రావద్దనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఎమోషన్ బిల్డ్ అయిపోయి సెంటిమెంట్ ఎక్కువైపోయి ఆట నుంచి తను డైవర్ట్ అయిపోతానేమో అనే పాయింట్ అతను చెప్పాడు. అది కన్సిడర్ చేయాలి మనం. రెండోది ఏంటంటే కళ్యాణ్ వాళ్ళ ఫాదరు కొంత సందర్భం గురించి చెప్పారు, అది ఖచ్చితంగా జరిగింది, కానీ ఒక కొంత సందర్భం వరకే జరిగింది వాళ్ళ జీవితాల్లో. తర్వాత మామూలు అయిపోయాడు. అసలు మా ఫ్యామిలీని చూసుకునేదే నా కొడుకు, నా నేను కానీ నా భార్య కానీ ఒక చిన్న పని కూడా చేయనివ్వకుండా మమ్మల్ని చూసుకుంటూ ఉంటాడు, డబ్బుల విషయం కానీ ఇంకోటి కానీ ఇబ్బంది పడకుండా చూసుకుంటూ ఉంటాడు, ఒక ఫాదర్ లాగా సన్ లాగా ఉండం, మేము ఫ్రెండ్స్ లాగా ఉంటాం కూడా వాళ్ళ ఫాదర్ చెప్పారు. దీన్ని వదిలేశారు మళ్ళీ ప్రాపగండా చేసేవాళ్ళు. అది ఎవరి మీదైనా, divya మీదైనా, bharani మీదైనా, సంజన అయినా, ఇమాన్యుల్ అయినా, thanuja అయినా, ఎవరి రీతు అయినా, డిమన్ అయినా, ఎవరి మీదైనా సరే ఇట్లాంటి ప్రాపగండలు మానుకోవాలి వీళ్ళు. సో అట్లా చెప్పి అందుకే రావద్దు అంటున్నాడు, అందుకే రావద్దు అంటున్నాడు, ఒక రాంగ్ పోర్ట్రేల్ చేశారు. సో ఫైనల్గా ఆ ఎపిసోడ్ తర్వాత వాళ్ళ అమ్మ నాన్నకు చాలా రిలీఫ్ వచ్చిందని తెలిసింది. ఎందుకంటే ఎంత ప్రేమిస్తున్నాడు తన కొడుకు, తమ కొడుకు తమ్మల్ని ప్రాపగండా అబద్ధం అనేది ప్రూవ్ అయిందని వాళ్ళకి చాలా సంతోషం అనిపించిందని తెలిసింది. అట్లాగే హౌస్లోకి ఎంట్రన్స్ కోసం బిగ్ బాస్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు, బోరు బాబు మేము రెడీగా ఉన్నాం రా నాయన, ఎప్పుడు పిలుస్తారా మీరు రమ్మనడానికి, మా బిడ్డను చూసుకోవడం మేము రెడీగా ఉన్నాం అని చెప్తే, అండ్ స్టేజ్ మీదకి వాళ్ళ నాన్నగారు వస్తున్నారు, హౌస్లోకి వాళ్ళ అమ్మగారు వస్తున్నట్టుగా మనకి స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ మొత్తం సినారియోని బేస్ చేసుకుని మీరు ఏమంటారు, ఏంటి మీ ఒపీనియన్ ఏంటి దీని మీద? ప్రాపగండా చేసే వాళ్ళని వాళ్ళ మెదడులు బద్దలు కొట్టేలాగా వీళ్ళ ఇంట్లో పెర్ఫామ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. మీ ఉద్దేశం ఏంటి దీని గురించి కామెంట్ చేయండి.